ఏదైతే ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఈరోజు భారతదేశం మొత్తంలో నిరసన తెలియజేయడం జరిగిందో, ఎప్పుడైతే వర్గీకరణకు ధర్మాసనం అంగీకరిస్తుందో, మాకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పిందో, ఇన్ని రోజులుగా దళితులందరం కూడా కలిసి ఉన్నటువంటి ఐక్యత ఇక నుండి ఉండడం లేదు. ఎందుకంటే విభేదాలు చాలా వరకు రాబోతున్నాయి కనుక అందులో భాగంగానే దళితులందరం కూడా ఒకటిగా ఉండాలనే అటువంటి ఆలోచనతోని, ఈ ఆలోచనతోని ఉద్దేశపూర్వకంగా ఏదైతే భారతదేశం మొత్తంలో దళితుల ఐక్యత వర్ధిల్లాలనేటువంటి ఒక వ్యక్తిగతమైన ఒక సమాజానికి సంబంధించినటువంటి ఒకే ఒకే ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క భారత్ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆ కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా మాకు సహకరించాలని చెప్పి దళితులం అందరం కూడా కలిసి పోరాటం చేయడం జరుగుతుంది. నిరసన కార్యక్రమం ద్వారా ఈరోజు కేంద్రానికి మేము తెలియజెప్పడం జరుగుతుంది. పూర్తి.
ఈనాటి భారత్ బంద్ కార్యక్రమంలో ధర్మపురి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ సహకరించారు. దుకాణాలు, ప్రభుత్వ రంగాలు, ప్రైవేటు దుకాణాలు కావచ్చు, అందరూ మాకు సహకరించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదములు. అలాగే కలిసి ఉంటే కలదు సుఖం అన్నట్టు వర్గీకరణ వద్దు, కలిసి ఉంటే ముద్దు అనే ఒక నినాదం మీద.